హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఫస్ట్ టైం నేను ప్రాన్స్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అది కూడా ఫోన్లో అయితే చూసి ట్రై చేశానండి. ఇంకా ఎలా ఉంది ప్రాసెస్ ఏంటి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ప్రాన్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని, అలాగే కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉండాలండి. అలాగే కస్తూరి మేతి మసాలాలు అన్నీ గ్రైండ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా ఈ మనం ఆయిల్లో వేసుకున్న హోల్ గరం మసాలా వేగిపోయిన తర్వాత అయితే మనం ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయల పేస్ట్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగే దాంట్లోనే టేస్ట్ మొత్తం ఉంటుందన్నమాట. అందుకని చక్కగా వేయించుకోండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వేంపామంటే చక్కగా కలర్ చేంజ్ అయిపోతుంది కదా. ఇలాంటి టైంలో అయితే ఒక రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సరిపడినంత వేసుకొని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి లే పైకి వచ్చేంత వరకు వేంపేసుకోండి. ఇక్కడ వేగే దాంట్లోనే టేస్ట్ మొత్తం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసిన తర్వాత ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, చూసేసారు కదా. ఇంకా ఈ టైంలో అయితే కొంచెం పసుపు వేసేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇంకా మనం క్లీన్ చేసుకొని ఉంచుకున్న ప్రాన్స్ అయితే వేసేసుకోవాలి. ప్రాన్స్ క్లీనింగ్ చాలా టైం పట్టుద్ది, కానీ అన్నీ కూడా కొంచెం ఓపికగా అయితే ఈ రొయ్యలు అనేవి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది, కానీ మనం అప్పుడప్పుడే చేస్తాం కాబట్టి ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ప్రాన్స్ కర్రీ అయితే. ఇంకా ఇలాగ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసామంటే అందులో నుంచి వాటరును అలాగే ప్రాన్స్ అనేవి చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సరిపడినంత కారం వేసేసుకోవాలి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకుంటున్నాను. అందులోనే మనం సాల్ట్ కూడా సరిపడినంత వేసేసుకోవాలి. అలాగే మనం ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలాగ వేసుకొని నీట్గా ఒకసారి కూరలో అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకోవాలి. మళ్ళీ ఈ కారం అంతా ఆ కర్రీకి పట్టేలాగా ఉడికిచ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మంచిగా ఆయిల్ అంతా పైకి తేలుతుందనమాట. ఇలాగ అయిపోయిన తర్వాత అయితే మనము ఇందులో కొత్తిమీర, పుదీనా, అలాగే నానపెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసం కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా మనకి కూర ఎంత కావాలో అంత చూసుకొని చింతపండు రసం వేసేసుకొని దగ్గరకని ఉడికిచ్చేసుకుంటే ఇలాగ దగ్గరకు అయిపోతుందండి. అయిపోయిన తర్వాత అయితే ఇందులోకి కసూరి మేతి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా మనం కాస్త వేపుకొని అయితే కసూరి మేతి వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత నీట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.